రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన పలు రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో బెల్ట్ చిక్కుడ ముప్పై రూపాయలు, సన్న చిక్కుడ కిలో నలభై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై రూపాయలు, వైట్ బీన్స్ కిలో ముప్పై రూపాయలు, పచ్చిమిర్చి కిలో వచ్చేసి ముప్పై ఐదు నుండి నలభై ఒక రూపాయి, బీరకాయ కిలో వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి ఇరవై ఏడు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక కాకరకాయ విషయానికి వస్తే పెద్ద కాకరకాయ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి ఇరవై ఆరు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక సొరకాయ విషయానికి వస్తే కిలో సొరకాయ వచ్చేసి బేబీ సొరకాయ వచ్చేసి పదహారు రూపాయలతో నుండి పదిహేడు రూపాయల వరకు కూడా బెస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ పలకడం అయితే జరిగింది. ఇక పాలెం వంకాయ విషయానికి వస్తే పాలెం వంకాయ కిలో వచ్చేసి పద్దెనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. వరి వంకాయ ఐదు రూపాయలతో నుండి ఎనిమిది రూపాయలు, sweet corn A one grade వచ్చేసి ఇరవై ఏడు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వస్తే కిలో ముల్లంగి వచ్చేసి నాలుగు రూపాయలతో నుండి ఏడు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ విషయానికి వస్తే కిలో బెండకాయ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయ విషయానికి వస్తే కిలో అనపకాయ వచ్చేసి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కందికాయ విషయానికి వస్తే కిలో కందికాయ వచ్చేసి నలభై ఐదు రూపాయల నుండి యాభై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. అలసంద ముప్పై ఐదు నుండి నలభై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల బస్తా వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల బ్యాగ్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి మనకు రెండు వందల యాభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే నలభై ఏడు కేజీల బ్యాగ్ వచ్చేసి వెయ్యి మూడు వందల యాభై నుండి వెయ్యి నాలుగు వందల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే పదహైదు కేజీల టమాటో బాక్స్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు శాంపల్ కాయలు పలికాయి. మిగతా అంతా కూడా రెండు వందల యాభై రూపాయల ధర మాత్రమే పలకడం అయితే జరిగింది. క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. రైతులందరూ కూడా గమనించగలరు. ఇవండి వీకోట మార్కెట్లో విక్రయించిన పలు టాప్ కూరగాయల ధరలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతిరోజు మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్లో పొందవచ్చు.